పెట్టుకునేది పైన విలువ ముఖ్యం కాదు ఎక్కడ పెట్టుకుంటాము ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు చక్కెరలాగా మాట్లాడి మోసగించేవాడు నీచుడు ఉప్పులో పురుగులు పడ్డ లేవు తీపిలో పురుగులు పడని రోజే లేదు ఏడుస్తూ లోకాన్ని తడివిస్తావు ఏడుపుస్తూ లోకాన్ని వదిలి వెళ్లిపోతావు రమ్మన్న సమర్గంలోకి ఎవ్వరూ రారు వద్దన్న చెడు మార్గాన్ని ఎంచుకుంటారు పాలు అమ్మేవాడు ఇల్లు ఇల్లు తిరగాలి సారా అమ్మేవాడి దగ్గరికి అందరూ వెళ్తారు పాలల్లో నీళ్ళు కలిపినావా అని అడుగుతారు ఖరీదైన సారాయిలో నీళ్ళు కలుపుకొని తాతరు పెళ్ళు ఊరేగింపులో బంధుమిత్రుల ముందు వద్దు వెనకాల శివయాత్రలో శవము ముందు బంధుమిత్రులు వెనకాల శవాన్ని ముట్టినందుకు స్నానం చేస్తారు మూగదేవులను చంపి బోధిస్తారు కొవ్వొత్తుని వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటారు కొవ్వొత్తుని ఆర్పి జన్మదినాన్ని ఆచరిస్తారు హే మానవ పుట్టినప్పుడు జాతకము మధ్యలో నాటకము చావగానే సూతకము అయినా గది జన్ల మధ్య కౌతకము కష్టం వస్తే భగవంతుని కొలుస్తారు ఆయన రాబోయే కష్టాన్ని ఆపరు నిత్యం పరిస్తే కొంత కష్టాన్ని గోరంత చేసి సిరువుగా తన శక్తి నీకిస్తాడు నేను కష్టాలు కుంభాలా ముంచేస్తే నీకు గొడుగు పెట్టి